హాయ్ అండి, మన వీడియోస్కి అయితే ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది, అక్క లెగ్గిన్స్కు కుట్టు వేయాలంటే ఏ దారం వాడాలి, ఏ దారంతో మంచిగా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది అని అయితే అడిగింది. సిస్టర్స్, మీకు ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియోనైతే యూజ్ అయిపోతుంది అనుకుంటున్నాను. అయితే ఏంటంటే మనం ఎప్పుడైనా సరే కామన్గా లెగ్గిన్స్కి అయితే కుట్లు వేసుకోకపోవడమే మంచిది. ఒకవేళ మీకు నడుం దగ్గర కనుక లూజ్ ఉన్నట్టయితే ఎలాస్టిక్ ఉండే వరకు మాత్రమే వేయాలి. ఇక్కడ మధ్యలో కుట్టు పోయిందని కుట్టు వేయడము, లూజ్ ఉందని కుట్టు వేయడం అయితే అస్సలు చేయొద్దు. ఎందుకంటే మిషన్ మీద కుట్టు వేసినప్పుడు ఆటోమేటిక్గా హోల్స్ పడి క్లాత్ అనేది సపరేట్ అవుతుంది. అంటే కొద్ది రోజులు బాగానే కనిపిస్తుంది, కానీ తర్వాత ఒక రెండు మూడు సార్లు మనం వేసుకున్న తర్వాత అయితే కట్ అయినట్టు, అంటే ఆల్రెడీ మనం కట్ చేసినట్టు కుట్టు ఎక్కడ వేసామో అదే ప్లేస్లో కట్ అయినట్టు కనిపించే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. అందుకని ఎంత వీలైతే అంతవరకు మీరు కుట్టు వేసుకోకపోవడమే బెస్ట్. మళ్ళీ దారం అనేది ఏదైనా ఒకటే అండి, దారం ఇది అదని ఏం లేదు, కానీ దీనికి లెగ్గిన్స్కి మాత్రం కుట్లు వేసుకోకపోవడం మంచిదని అయితే నేను అనుకుంటా. అయితే ఇది ఆల్రెడీ మిషన్ మీద కుట్టిందే కదా అని మీరు అనుకోవచ్చు. ఇది స్టిచ్చింగ్ వచ్చేసి మన నార్మల్గా మిషన్ కుట్టు అయితే ఉండదండి. మీరు బాగా గెస్ చేసిర్రంటే వర్లాగ్ మిషన్ ఉంటుంది కదా, వర్లాగ్ మిషన్ మీద కుడతారనమాట. కాకపోతే మన దగ్గర ఉండే వర్లాగ్ మిషన్కి మొత్తం వైట్ థ్రెడ్ వేస్తారు. ఇప్పుడు వాళ్ళు కుట్టించే వాటికి కలర్స్ అయితే మ్యాచింగ్ వేస్తూ ఉంటారు అనమాట. వర్లాగ్ మిషన్ మీద అయితే వస్తుంది. మళ్ళీ అందులో ఈ మిషన్ సూది ఎంత ఉంటుంది తెలుసా అండి, నార్మల్గా మనం మిషన్లకు వాడే సూది అయితే కాదు, ఇది చాలా సన్నగా ఉంటుంది వాళ్ళు కుట్టే సూది వచ్చేసి. అంటే మనం కామన్గా సిక్స్టీన్ ఎయిటీన్ అయితే వాడుతూ ఉంటాం కదా, దీనికి వచ్చేసి లెవెన్ ఇంకా కొంచెం తక్కువ సూది కూడా ఉంటుందట అండి. ఒకవేళ మీకు కావాలి ఖచ్చితంగా కుట్టు వేసుకోవాలంటే పదకొండో నెంబర్ చాలా సన్నగా ఉంటుంది అన్నట్టు ఆ సూది. ఆ సూది కనుక ఒకసారి అయితే వాడి చూడండి. నేను ఇంతవరకు అయితే ట్రై చేయలేదు, ఎందుకంటే క్లాత్ కట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది, దారం ప్రాబ్లం అయితే ఏముండదు అనమాట. మీకు టైట్ అయితే నడుము దగ్గర కుట్టేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి అబ్బా.